ఆంధ్రప్రదేశ్ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేపట్టారు సిట్ అధికారులు. భారీగా నగదును స్వాధీనం చేసుకుంటున్నారు. రాజ్ కసిరెడ్డి సూచన మేరకు 12 బాక్సుల్లో భద్రపరిచిన 11 కోట్ల నగదును అధికారులు సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో అక్రమ మద్యం నగదు డంపును గుర్తించారు అధికారులు. లిక్కర్ స్కామ్లో A40గా ఉన్న వరుణ్ పురుషోత్తం నోట సంచలన నిజాలు బయటికొచ్చాయి. అతని వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులకు భారీ నగదు పట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది. ఇక రాజ్ కసిరెడ్డి, చాణక్య ఆదేశాల మేరకు జూన్ 2024లో వినయ్ సాయంతో వరుణ్ 11 కోట్ల నగదు ఉన్న 12 అట్టపెట్టెలను ఆఫీస్ ఫైళ్ల పేరుతో దాచినట్టు సిట్ అధికారులు గుర్తించారు. వరుణ్ పురుషోత్తం నేరాన్ని అంగీకరించి నిజాలు బయటపెట్టినట్టుగా తెలుస్తోంది. లిక్కర్ స్కామ్కు చెందిన భారీ నగదు నిల్వల విషయం వెలుగులోకి వచ్చింది. AP మద్యం స్కామ్లో దాదాపు 3,500 కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్టు సిట్ ప్రాథమికంగా గుర్తించింది. వైకాపా ప్రభుత్వంలో ముఖ్య నేతల పాత్రపై కూడా సిట్కు కీలక సమాచారం లభించిందట. పూర్తి ఆధారాలతో త్వరలో కొందరు పెద్ద తలకాయల పాత్ర కూడా బయటపడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ఢిల్లీ మద్యం కుంభకోణం గురించి విన్నాం, ఛత్తీస్గఢ్ మద్యం స్కామ్ గురించి చదివాం. రాష్ట్రంలో జగన్ జమానాలో మనం చూసిన మద్యం కుంభకోణం మాత్రం వాటన్నింటినీ తలదన్నేలా దేశ చరిత్రలోనే అతిపెద్ద భారీ స్కామ్గా చెబుతున్నారు. అత్యధిక మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి నాటి ప్రభుత్వ పెద్దలు 3,500 కోట్లు ముడుపులు కొల్లగొట్టారని సిట్ ప్రాథమికంగా తేల్చింది. ఈ కుంభకోణంతో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 18,860 కోట్ల మేర నష్టం వాటిల్లిందని కూటమి ప్రభుత్వం తన శ్వేతపత్రంలో నాడే ప్రకటించింది. దీన్ని బట్టి ఇది ఎంత పెద్ద కుంభకోణమో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ రంగ కార్పొరేషన్ల చేతుల్లోని మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు వ్యాపారులకు అప్పగించడం ద్వారా ఢిల్లీలో కుంభకోణానికి పాల్పడగా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే మద్యం వ్యాపారం నిర్వహించి దోపిడీకి పాల్పడింది. ఇక పెద్ద తలకాయల అరెస్టు ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.